మీరు పెట్టుకోలేదా ఛార్జరు?
పెట్టుకున్నా పెట్టుకున్నా.
షూ ఏంటి ఇంకా సెట్ చేసుకోలేదా?
ఏం లేదు, వేసుకోవటమే.
ఒకవేళ షూ కనుక సెట్ అవ్వకపోతే మళ్ళీ కాలు నొప్పులు వస్తాయి, చూసుకోండి కొత్త షూ అయ్యి.
ఏం పర్లేదు, మొన్న వేసుకెళ్ళాగా.
ఎక్కడికి వేసుకెళ్ళారు?
కంఫర్ట్గానే ఉంటుంది. అది బీచ్కి వెళ్ళినప్పుడు చెప్పులు వేసుకెళ్ళాలి.
మరి చెప్పులు పెట్టుకున్నారా?
అది తీసుకోండి, బ్లాక్ అవి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతున్నాం. మా బండి రెడీగా ఉంది. విషయం ఏంటంటే రేపు నైట్ మ్యారేజీ, దాని తర్వాత అక్కడ చిన్న చిన్న సైడు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడైతే ఓలా బుక్ చేసుకున్నాము, ఓలా కూడా వచ్చేసేసింది.
ఇగో మా బ్యాగ్స్ అయితే రెడీ.
రైల్వే స్టేషన్కి బయలుదేరిపోవాలి.
మాకు సిస్టమ్ ఉంది, ఎవరి బ్యాగ్ వాళ్ళే సర్దుకోవాలి, ఎవరి బ్యాగ్ వాళ్ళే పట్టుకోవాలి. ఆ సిస్టమ్ ఎవరో భార్య అయినా పిల్లలైనా సరే.
ఈ సూట్ కేసు నాది, ఇదేమో మా చిన్నోడు, ఆ రెండు బ్యాగులు మా ఆయనవి.
అవునవును, కారు అటు మన దాన్ని ఏమంటారు మసీద్ సందులో నుంచి రావాలి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నీకు ఎటు చూపిస్తుంది?
రాణి ఎప్పుడే?
ఫంక్షన్ జరుగుతుంది. ఎటు వచ్చింది? ఆ సందు నుంచి వచ్చావా? ఫ్రెండ్స్, కళ్యాణ మండపం ఇది. సునీల్ గాడి పెళ్ళి, మా సునీల్ బాబు పెళ్ళి, కళ్యాణ మండపం ఎస్ఆర్ కన్వర్షన్. ఇది కన్వర్షన్, చక్కగా విశాలమైన పార్కింగ్.
చక్కగా కార్ పార్కింగ్. రాత్రి మంగళస్థానం సెటప్ అయితే వేశారు, రాత్రి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ న్యాచురల్ అరటికాయలు డెకరేషన్ కోసం కొనిపెట్టిన ప్లాస్టిక్ అనుకునేది న్యాచురల్. చక్కగా అవగానే లిఫ్ట్ చాలా బాగుంది విశాలంగా. పెళ్లి కొడుకు లోన్ కూర్చొని మాట్లాడుతున్నాడు.
అక్కడ పేరు అది రెడ్డప్పని పెట్టు. పెట్టావు కదా. ఇప్పుడు క్యాటరింగ్ ఇది నాన్ వెజ్ సాయంత్రానికి.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏంటి, మధ్యాహ్నం భోజనం ఏంటి, రాత్రి ఏంటి, అన్నీ చాకచక్యంగా వ్యవహరిస్తున్న గోల్డ్ మ్యాన్.
Gold man.
ప్లేట్లు 400 రా.
నాకేం తెలియదు పో అని చేతులు కట్టి నుంచున్న మేనమామ,
ప్లేట్లు 4.
పక్కనే అల్లుడు.
ఇది వేరే నాన్న, అదే చెప్పాను, అది నాన్ వెజ్గా చెప్తున్నాను.
అరే ప్లేట్లు 500 రాసుకో. కాదు కాదు, 500 ప్లేట్లు రాసుకో. వెజ్కి ఎన్ని రాశారు ప్లేట్లు?
ఇది మధ్యాహ్నం కండి, ఇది మధ్యాహ్నం.
రాత్రికి
ఇది ఇప్పుడు చెప్తావు నువ్వు.
రాత్రికి వెజ్ దానికి కూడా కావాలిగా. అరే వెజ్కి ఏంటంటే బఫే ప్లేట్లు ఉంటాయి చూసావా, అవి. మరి భోజనానికి ఏమో ఇస్త్రాకులు, ఇస్త్రాకులు కంచం లాగా ఉంటాయి చూసావా, ఇస్త్రాకులే కంచం లాగా.
మామయ్య ఏం చేస్తున్నావు? ఫ్రెండ్స్ మా మేనమామ గారు చక్కగా క్లీన్ చేసుకుంటున్నాడు, ఆటో యుద్ధానికి రెడీ అవుతున్నాడు. ఫ్రెండ్స్ మనమైతే బ్రాహ్మణ వీధి వన్ టౌన్ బ్రాహ్మణ వీధి రావుచెట్టు సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడే మా ఫంక్షన్ హాల్, మా సునీల్ బాబుది మ్యారేజ్ అనమాట. ఆ కనిపించేదే రావిచెట్టు సెంటర్. అది వన్ టౌన్ బ్రాహ్మణ వీధి రావిచెట్టు సెంటర్. వంట మాస్టర్ అయినటువంటి మా బావగారు రెడ్డప్ప గారు.
కాదు,
వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్ వచ్చాం. ఇగో బిల్డింగు,
లైటింగ్ ఫర్నిచర్,
ఏం బిల్డింగ్ గురు పేరేంటిది మర్చిపోయా నేను.
Shalimar building,
Shalimar building and head post office.
అరే దానిమ్మకాయలు కొన్నారా?
అలాగే మన వస్త్రలత,
state office, వస్త్రా దగ్గర కిచిడి.
వస్త్రలత దగ్గర కిచిడి.
అయ్యా
జనం చూసారా friends? One town Kaleshwaram market, Vastralatha post office main centre, early morning khichdi. Friends మా అన్నయ్య గుడ్డట్టు దగ్గరికి అయితే వన్ టౌన్ ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర గుడ్డట్టు దగ్గర.
ఇంకా ఓపెన్ చేయలేదు.
మరి ఆపాలా ఆపాలా?
ఆపా దగ్గర.
పని పని కొట్ట కొట్ట ఆపాలా. గుడ్డట్టు ఆంటీ లేదు ఇక, అందుకని ఈ వన్ టౌన్ చేపల మార్కెట్ ఏరియా ఇదంతా. ఇక ఆపాల దగ్గరకు వచ్చేసాం. ఇక నిదానం నిదానం కదా ఆల్ ఏరియా.
ఎక్కడైనా
కాదు కాదు, ఎదర సెటప్ వేరుగా ఉంటుంది, జనం కిటకిటలాడుతుంటారు. ఫ్రెండ్స్, వన్ టౌన్ చేపల మార్కెట్ ఆపాల దగ్గరికి వచ్చాం. బ్లూ స్కూటీ ఆగింది చూడు, అదేనా ఆపాలు? ఎదర ఎదర రైట్, అది అదే జాగ్రత్త.
ఏంటి సైడ్ అండి కొద్దిగా
వచ్చేసాం ఆపాలు సైడ్ ఆపాల దగ్గరికి వచ్చామన్న, మా వాడు ఆటో ఆపేసాడు.
ఇక్కడ
అంటే అది పరిస్థితి. మామయ్య గారు ఏంటి ఎక్కడ తీసుకొచ్చావు ఆపాలా?
బకెట్ బకెట్ లేదు
ఓకే దా. ఎప్పుడు తెల్లారిద్దా అని ఎదురు చూస్తున్నాడు మా అన్నయ్య. ఆపాలు ఆపాలు కలవరిస్తున్నాడు రాత్రి అంతా. అన్నయ్య వేడి వేడిగా
హైదరాబాద్ నుంచి వచ్చి ఎక్కడ ఆపాలి ఎక్కడ ఆపాలి అనుకుంటూ వచ్చి.
ఆపాలు అని అంటే ఆటో ఆపాడు. చక్కగా 2 ఇడ్లీ ఆపాలు వేడి వేడిగా. ఓకేనా? కాదు అది నువ్వు తింటున్నావు కానీ చూస్తుంటేనే నా నవరంధ్రాల్లోంచి రసాలు వస్తున్నాయి.
అవును, ఆశ్రమం నేను ఇంతవరకు తినలేదంట ఈ ఏరియాలో ఉండి.
ఏ ఇయర్ నువ్వు వెళ్తావులేని చెప్పమాకు నువ్వు. ఇక వేమన వీధిలో ఉండి ఆపాలు తెలియదంటే ఇక మేమే కలవరిస్తాం హైదరాబాద్ నుంచి ఎప్పుడు ఎప్పుడు అని. మొత్తం 2 ఆటోలు వేసుకొచ్చి 7గురు మనిషి కడుపు నిండా తింటే 335 రూపాయలు. ఫ్రెండ్స్, చేపల మార్కెట్లో ఆపాలు అయితే తినేసాం. ఇక మా మామయ్య మంచి ఛాయ్ ఇక్కడ బాగుంటుంది, టీ బాగుంటుంది బాలాజీ అంటున్నాడు.
సైడ్ ఆపండి. తీసుకొని పెట్టారుగా.
మామగారు తీసుకెళ్తున్నాడు, వాళ్ళ అల్లుడు అయితే డైరెక్షన్ ఇస్తున్నాడు, అక్కడ కాదు ఇక్కడ బాగుంటుందని. ఇప్పుడైతే టీ తాగేస్తాం. టీ తాగేసిన తర్వాత మళ్ళీ ఇక గోయింగ్ టు వెజిటేబుల్ మార్కెట్.
రెండు ఒకటి
ఇటే పెట్టి మనం ఎటు వెళ్ళాలి మళ్ళీ?
ఇటే వెళ్ళాలి.
ఓకే, అల్లుడు గారు ట్రైనింగ్. ఇదివరకు ఇటు కటింగ్ ఉండేదిగా తీసారా? ఇదివరకు ఇదంతా ఉండేదిగా.
తీసారు.
సైడ్ ఆపు, బాలాజీ ఛాయ్ దగ్గరికి అయితే వచ్చాం. అటేపు ఉండేది ఇటేపు మార్చారా?
రెండు
ఫ్రెండ్స్, వన్ టౌన్ నెహ్రూ సెంటర్, కొండ 3 రోడ్ల centre, Shri Balaji tea centre. చెప్పావా gold?
SB Balaji pan shop, Balaji tea stall ఇది ఒకలాగే.
Okay, Hi friends, one town Nehru Bomma centre Balaji tea స్టాల్కి అయితే వచ్చేసాం. రాగి గ్లాసులో వాటర్. మా గోల్డ్ మ్యాన్, my son. A Kamesh AD, మా కామేష్ వచ్చాడు. కామేష్ బాగున్నావా? ఏ ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన మా కామేష్ తెలిసాడు. ఫ్రెండ్స్, ఇవి నెహ్రూ బొమ్మ సెంటర్ దగ్గర బాలాజీ హోటల్లో చాయ్ తాగేసాం. ఇప్పుడు ఇక కూరగాయలంట. మా మేనమామ మంచి సాక్సక్యంగా బండి మాత్రం రప్ప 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 రప్పలాడిస్తున్నాడు.
వాళ్ళు వచ్చామంట అండి.
స్పీడ్ బ్రేకర్ మామయ్యో, అమ్మమ్మమ్మమ్మమ్మ లేపేశాడు రా బాబు, లేపేశాడు రా బాబు.
వాళ్ళ ఆటోలో వచ్చామంట. మనకి టైం పట్టిందిగా.
ఇగో ఇగో ఇటు చూడు, రెడీ అవునే అవ్వపోనే వాళ్ళు ఆటో ఎక్కువ వచ్చేమను చెప్పేసి.
మన ఎక్కడ ఉంటో తెలీదు.
Friends, Panja centre, one town Panja centre. ఎన్ని సంవత్సరాలు సీనియర్టీ మామయ్య నీకు? బా ఫ్రెండ్స్, 30 years industry ఇక్కడ. శనగశెట్టి ఎప్పుడు ఆటోలతో బిజీ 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 బిజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, నేను ఆటో వేసినప్పుడు 5 రూపీస్ కాళేశ్వరం మార్కెట్ సాయిరామ్, ఆ సాయిరామ్ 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 అనేవాళ్ళు. సాయిరామ్ అంటే థియేటర్ అనమాట, అది ఆ థియేటర్ పేరు అనమాట, సాయిరామ్ అండ్ సౌమ్య థియేటర్. కళ్ళాడుతుంది విజయవాడ. విజయవాడ విజయవాడ ఆటోలంతా మంచి ప్రాముఖ్యతంగా ఉంది. ఫ్రెండ్స్, అడ్రస్ అయితే మనకి ఇచ్చారు, జయరామ్ థియేటర్ అంట. రైల్వే స్టేషను పార్సిల్ ఆఫీస్ అంటే మన చేపలు మన ఏదున్నా సరే పార్సిల్ అనమాట, దాన్ని పార్సిల్ ఆఫీసు. బా వాటర్తో అయితే మంచి డిజైన్ చేశారు. అలా అటు వెళ్ళిపోతే అది కనిపించేదే కేసీపీ స్తూపం, దానికి ఆపోజిట్ తుమ్మలపల్లి కళాక్షేత్రం. ఇలా చెప్పుకుంటూ పోతే ఫ్రెండ్స్, గేట్ స్టార్టింగ్లోనే స్వీట్ కార్ను, బొప్పాయి అండ్ పైనాపిల్.
ఎంతో సాకసఖ్యంగా మన గోల్డ్ మ్యాను ములక్కాళ్ళు లేతవి తీసి కట్టాడుతున్నాడు.
ఆటో స్టార్ట్ చేయండి రా.
అవి 8 ప్యాకెట్లు
అన్నయ్య సెట్ అయ్యాడు. ఇక సొరకాయలు ఏరేసాం. అబ్బాయి వెయిటింగ్. This is Rythu Bazar. Friends, కావాల్సిన కూరగాయలన్నీ తీసేస్తున్నాం. ఇగో ఆంటీ ఎదురుగా ఉంది, ఏది ఎక్కడ కావాలో టపా టపాలు ఆడిచ్చింది. పేరేంటమ్మా? పేరేంటి? సత్యావతి. టపా టపా మీకు ఎక్కడ కావాలో అక్కడ కావాలని ఇక్కడ నుంచో పెట్టి మొత్తం మార్కెట్ అంతా కొనేసాం. కట్టు కట్టు టకటక. అయ్యో క్యాబేజీ కూడా డబ్బులు ఇచ్చే, క్యాబేజీ కూడా డబ్బులు ఇచ్చే.
అరే 2 రూపాయలే రా తగ్గింది. ఇగో మీ వెనకాల వస్తాం. అరే తొందరగా
అరే నాగరాజు, అమ్మ నీ పని బాగుందిరా.
5 నిమిషాలు అక్కడ నీ ఎదురు చూడు. 5 నిమిషాలు, 5 5
నువ్వు సద్దమ్మా గబగబా.
సర్లే రా ఉదయ్ గారు బాడుగాడాగా.
అన్నీ తీసుకోవడం అయిపోయింది. ఇక లోడింగ్. గోల్డ్ మ్యాన్ నిక్కరేసుకొచ్చి చంటి పిల్లల్లో పరిగెడుతున్నాడు.
ఒక ఏంటి పసుపు గంధం.
ఫ్రెండ్స్, రైతు బజార్లో అయితే కూరగాయలు తీసుకోవడం అయిపోయింది.
అంతే అంటే ఆ పాత్రలు బయటే కదా, వాళ్ళే కాదుగా మనం పెట్టుకోవాల్సిందే బయట.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ఆటో అంతా ఎక్కించేసి పంపించేసాం.
మన సునీల్ చెప్తా, సునీల్ ఉన్నాడు సప్లై కంపెనీ సునీల్, ఆయన చెప్తే వాళ్ళు పంపిస్తాడు.
ఇది మన అలంకార్ దగ్గర ఏదైనా నిరాహార దీక్షలు చేయాలంటే ఇక్కడ చేస్తారు. వాళ్ళకి ప్రత్యేకంగా స్థలం అన్నమాట.
ఓకే, మరి చికెన్కి మరి మనం పెండింగ్ పెట్టేసాం, అది ఒకటి వచ్చేస్తున్నాం, ఆల్రెడీ వెళ్ళిపోయారు, వచ్చేస్తున్నాం.
బండి తుమ్మలపల్లి కళాక్షేత్రం దాటిందంట.
ఓకే.